అంటే మరణం పర్యంత వరకు నమ్మకంగా బ్రతికేవాడే, జీవించేవాడే, నడుచుకున్నవాడే, సావైనా బ్రతుకు అయినా ఇబ్బందులైనా అలా కలిగి ఉన్న వాడు మాత్రమే ఆయన దగ్గర నిలబడి ఉంటారండి. అయితే ఈరోజు చూడండి, దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు, ఎన్నో మేలులు చేస్తున్నాడు, ఎన్నో నీ పట్ల నా పట్ల దేవుడు ఇంత మేలులు నీ పెట్టిస్తే మనందరం కూడా ఏమైపోతున్నామండి? బలహీనత, బలహీనత, బలహీనత అయిపోతున్నామండి. అంటే మన జీవితం ఇంతేనంటారా? దేవుని ఇంతవరకు కొంతవరకు నమ్మి విడిచిపెట్టేది మనం ఆలోచిస్తున్నామా? అయితే దేవుని విడిచిపెట్టేస్తే చాలా భయంకరమైన పరిస్థితి వస్తాయండి. దేవుని నమ్ముకొని ఇటు అటు ఉన్న ప్రమాదం ప్రియులారా కదండి. అందుకే క్రైస్తవుడు బాధలు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి, వాటన్నిటిని కూడా జయించేవాడే నిజమైనటువంటి క్రైస్తవుడు.